ఈ టీవీ ఛానల్కు ఇంకేదైనా ఆ ఒక ప్రోగ్రాం ఎవరైనా స్పాన్సర్ చేస్తే వాళ్ళని టీవీలలో కూడా ఇస్తురండి, యూట్యూబ్లలో కూడా వాళ్ళ ఫోటోలు ఇచ్చి వాళ్ళ ఫోటోలు ఇచ్చి వాళ్ళతో సాక్ష్యాలు చెప్పిస్తున్నారు. ఏమని తెలుసా? మేము పదివేల రూపాయలు ఇగో టీవీ ప్రోగ్రానికి ఇచ్చాం, మాకు దేవుడు సహాయం చేశాడు, ఇదిగో మాకొక ప్లాటు పది లక్షలకి అమ్ముడు పోయేది ఇరవై లక్షలకు అమ్ముడు పోయింది అన్నట్టు సాక్ష్యాలు చెబుతున్నారండి. అంటే దేవుడికి ఇస్తేనే నీకు మేలు చేస్తాడా? ఇవ్వకపోతే మేలు చేయడా? మందిరములో ఆహారం ఉండునట్లు నీ సంపాదనలో భాగము తీసుకురమని ప్రభు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానుకల గురించి ప్రభు ఇవ్వొద్దని చెప్పలే, ఇవ్వాలన్నట్టే ప్రోత్సహించాడు బైబిల్లో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కానీ అవి ఎక్కువ ఇచ్చే వారికి ఎక్కువ, తక్కువ ఇచ్చే వారికి తక్కువ, అది కాదండి. నమ్మకంగా దేవుడికి సమర్పిస్తే చాలు. ఆమేన్. నిండు హృదయంతో యథార్థంగా అది నీ మనస్సు సాక్ష్యార్థంగా ప్రభుకు సమర్పిస్తే చాలు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కానీ సంకుచితమైన ఆలోచనలతో ఇవ్వద్దు. ఆమేన్, ఆమేన్. అననీయ సప్పీరల వలె దేవునికి మహిమ. హల్లెలూయా.